పెద్ద హనుమాన్ జయంతిని పురస్కరించుకొని కేంద్ర మంత్రి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ ఈ నెల ఇరవై రెండవ తేదీన తలపెట్టిన హిందూ ఏక్తా యాత్రను విజయవంతం చేయాలని vemulawada అర్బన్ మండల బీజేపీ అధ్యక్షులు బొర్ర శేఖర్ గౌడ్ పిలుపునిచ్చారు. rajannasiricilla జిల్లా vemulawada అగ్రహారం జోడాంజనేయ స్వామి ఆలయంలో బండి సంజయ్ తలపెట్టిన ఏక్తా యాత్ర విజయవంతం కావాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హిందువుల ఐక్యత కోసం బండి సంజయ్ తలపెట్టిన ఏక్తా యాత్రను విజయవంతం చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎర్ర మహేష్, నాయకులు లింగంపల్లి శంకర్, వెంకటేశ్వరరావు, రాజిరెడ్డి, జింక అనిల్, గూడేకర్ల లక్ష్మణ్, ప్రశాంత్, ఇక శంకర్, సంతోష్, భాస్కర్, నర్సయ్య, శ్రీనివాస్, రమేష్, శ్రీధర్, సంజీవరెడ్డి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
की భారత్ మాతా కీ.
హిందూ ఏక్తా యాత్రను విజయవంతం చేయండి.
ఇరవై రెండవ తారీఖున గౌరవనీయులు కరీంనగర్ పార్లమెంటు సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు, ఉమ్మడి కరీంనగర్ జిల్లా తెలంగాణ రాష్ట్ర అందరి అభిమాన నాయకులు శ్రీ బండి సంజయ్ గారి నాయకత్వంలో మరి ఏర్పాటు చేసినటువంటి హిందూ ఏక్తా యాత్రను పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని, ఈ కార్యక్రమానికి అన్ని విధాలా సహకరించాలని చెప్పేసి మరి vemulawada అర్బన్ మండలంలో ఉన్నటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రం ఆంజనేయ స్వామి దేవాలయంలో మరి పూజా కార్యక్రమాలు నిర్వర్తించి మండల పార్టీ అధ్యక్షులు బుర్రా శేఖర్ గారి ఆధ్వర్యంలో మా నాయకులు కార్యకర్తలు అందరం కలిసి ఈ యొక్క పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి గౌరవనీయులు బండి సంజయ్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ యొక్క కార్యక్రమానికి rajannasiricilla జిల్లా వ్యాప్తంగా అలాగే vemulawada అర్బన్ మండలం నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
ఈరోజు vemulawada అర్బన్ మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం అగ్రహారం శ్రీ జోడాంజనేయ స్వామి సన్నిధిలో vemulawada అర్బన్ మండల పార్టీ పక్షాన అన్ని గ్రామాల నుంచి వచ్చిన నాయకులు, కార్యకర్తలం అందరం కూడా ఈ నెల ఇరవై రెండు తారీఖు గురువారం రోజున సాయంత్రం జరుగుతున్నటువంటి పెద్దలు కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి హిందూ ఏక్తా యాత్ర విజయవంతం కావాలని స్వామివారి సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించుకోవడం జరిగింది. హిందువులందరూ ఏకతాటి మీదికి రావాలి. ఇప్పుడున్న పరిస్థితులలో హిందువుల పరిస్థితి ఏందన్నది మొన్నటికి మొన్న మనకు అద్దం పట్టినట్టు కనబడ్డది. బండి సంజయ్ గారి నాయకత్వంలో నడుస్తున్నటువంటి హిందూ ఏక్తా యాత్రకు vemulawada అర్బన్ నుండి పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు, ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని హిందువుల ఐక్యతను చాటాలని మేము vemulawada అర్బన్ మండల భారతీయ జనతా పార్టీ పక్షాన కోరుకుంటున్నాం. భారత్ మాతా కీ జై.